మనసు మన కంటికి కనిపించదు, కానీ మనిషి జీవితాన్ని శాసించగల సత్తా ఉన్నది. దాని ప్రభావానికి ఎంతో కొంతైనా కానీ మనిషి లోను కాకుండా ఉండలేడు. ఎందుకంటే మనిషి సంఘజీవి కదా. ఎంత వద్దనుకున్నా కానీ ఎప్పుడో ఒకప్పుడు తమను తాము ఇతరులతో పోల్చుకోక మానరు, పోటీ పడక మానరు. అయితే ఆ పోటీ ఆరోగ్యకరంగా ఉంటే పర్వాలేదు. ఉదాహరణకు చదువులో పోటీ పడితే చక్కగా ఎదగటానికి అవకాశం ఉంటుంది. సమాజంలో ఉన్నత స్థానానికి చేరుకోగలుగుతారు. వారికి వీలైనంతలో అవసరమైనప్పుడు ఇతరులకు సహాయం చేయగలుగుతారు. ఇక కొంతమంది స్వభావం ఎలా ఉంటుందంటే అవసరం అవకాశం లేకున్నా కానీ సంపదలతో సమకూరే సకల సౌఖ్యాలు కావాలి. అది ఎలా అంటే సాటివారితో పోల్చుకొని పోటీ పడుతూ వారికన్నా నేనే ఒక మెట్టు పైనుండాలి అనే తాపత్రయంలో కొట్టుమిట్టాడుతారు. అది సాధ్యం కానప్పుడు సరిగ్గా ఇక్కడే మొదలవుతుంది మనిషిలో అసూయ అనే విత్తనం మొలకెత్తడం. దానితో విజ్ఞత నశిస్తుంది, విచక్షణ కోల్పోతారు, మనసు అస్థిమితంగా మారుతుంది. ముందే చెప్పాను కదా మనసుకు మనిషి జీవితాన్ని శాసించే సత్తా ఉందని. దాని పర్యవసానమే ఇవన్నీ. వెంటనే మనసును మన అధీనంలోకి తీసుకోవాలి. పనికిరాని పోలికల్ని, పోటీ పడే తత్వాన్ని మొగ్గ దశలోనే తుంచేయాలి. ప్రశాంతంగా జీవించాలి. పక్కవారికి ఆదర్శం కావాలి. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని ఫాలో చేయండి. ధన్యవాదాలు.